ఈ వీడియోలో తిరుప్పావై ఇరవై ఏడవ పాశురం భావంతో ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
కూడారై వెల్లుం సీర్ గోవింద ఉన్రన్నై పాడిప్పరై కొండుయాం పెరుసమ్మానం నాడు పుగழும் பரிசினால் நன்றாக சூடகமே தொழுவலை ஏத்தோடே செவிப்பூவே பாடகமே என்றனைய பல்கலனும் யாமணிவோம் அடையுடுப்போம் அதன் பின்னேபால் சோர் மூட நெய் பெய்த்து ముజంగై వజవార కూడి ఇరుందు కుళిరెందేలో రెంబావాయ్. తన యొక్క ఉనికిని సహించలేని శత్రువులనైనా వారిని జయించు కళ్యాణ గుణములు కలిగిన గోవింద, నిన్ను కీర్తించి పరై అనడి విశేష వాయిద్యమును పొంది నీచే ఇవ్వబడు పెద్దదైన సమ్మానమును లోకమంతటను ప్రశంసించబడు విధముగా ఉండవలెను. అటుల ప్రశంసించు విధముగా చేకంకణములు, భుజముల అలంకారముగా ధరించడి కర్ణ కర్ణాభరణములు, కర్ణపుష్పములు, పాదములకు ధరించడి అందేయులను, ఇవేగాక మాకు తెలియని విధములైన ఆభరణ విశేషములను నీచే ధరింపజేయబడిన చేయబడవలెను నీచే ధరింపజేయబడవలెను. పట్టు వస్త్రములను ధరించెదము. ఆ పిమ్మట క్షీరాన్నము మునుగునట్లుగా పోసి ఉంచిన నేతిని మోచేయి గుండా జారుచుండగా నీతో గూడి కూర్చొని హాయిగా చల్లగా ఆరగింపజేయబడవలెను. ఇదియే మా యొక్క వ్రతఫలము.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నా ఛానల్లో ఉన్న వీడియోలన్నీ మీకు కనిపిస్తాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.